అదేంటంటే స్నేహ my true friend అన్న ఛానల్ని నేను ప్రారంభించి యూట్యూబ్ ద్వారా ఇప్పటికీ సమ్ థౌజండ్స్ ఆఫ్ విమెన్ని నేను చేరడం జరిగింది. And I'm working on a mission to help 1 lakh women to transform their life just by changing their mindsets. Yes friends, women తలుచుకుంటే ఏదైనా చేయగలరు. అలాగే తను ఏదైనా ఒక గోల్ పెట్టుకుంటే ఖచ్చితంగా దాన్ని చేరడానికి అన్ని విధాలుగా కూడాను అర్హత తనకుంది. కానీ లేనిపోని లేబుల్స్, అలాగే మిగతా వాళ్ళు మనల్ని ట్యూన్ చేసిన విధానం బట్టి మనం షట్ డౌన్ అయిపోతూ ఉంటుంటాం. కానీ వన్స్ మన power ఏంటో మనం తెలుసుకొని దాన్ని కానీ కరెక్ట్గా యూటిలైజ్ చేస్తే ఖచ్చితంగా మళ్ళీ మన లైఫ్ని తిరిగి స్టార్ట్ చేయొచ్చు. సో ఇలానే నేను కూడా చాలా విషయాల్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూనే ఉండేదాన్ని, పర్సనల్గా, ప్రొఫెషనల్గా అన్నీ. But once I tried my level best to transform my life regarding my relationships, అలాగే financial matters and regarding self control. Okay, so ఏవేవైతే నేను నా లైఫ్లో ట్రాన్స్ఫార్మ్ చేసుకున్నానో, ఇప్పుడు ఒక meaningful and successful life lead చేస్తున్నానో, అటువంటి లైఫ్నే ఎవరెవరైతే కోరుకుంటున్నారో వాళ్ళందరి కోసం నేను డిఫరెంట్ సెషన్స్ కండక్ట్ చేస్తూ ఉన్నా. మీకు ఆల్రెడీ ఆ విషయం తెలిసే ఉంటుంది కదా, చాలా వీడియోస్ మీరు చూస్తూనే ఉన్నారు, మీ తాలూకా కామెంట్స్, లైక్స్ అన్నీ కూడా షేర్ చేస్తూనే ఉన్నారు. అయితే ఈ మధ్య నేను ఒక సర్వే చేశాను ఫ్రెండ్స్. ఆ సర్వే తాలూకా రిజల్ట్ ఏంటంటే మోస్ట్ ఆఫ్ the women మూడు విషయాల్లో స్టక్ అవుతూ ఉన్నారు. ఎస్, ఏంటి ఆ మూడు విషయాలు అంటే, first of all self confidence లేకపోవడం, లో కాన్ఫిడెన్స్ లెవెల్. సో దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఏదైతే చేద్దాం అనుకుంటున్నారో అది సాధించలేకుండా అక్కడే స్టక్ అయిపోతూ ఉన్నారు. అలాగే సెకండ్ వన్ వచ్చి రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్. మ్యాక్సిమం అంటే నా దగ్గరికి రీచ్ అయిన 90% విమెన్కి రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. ముఖ్యంగా వైఫ్ అండ్ హస్బెండ్ రిలేటెడ్, అలాగే పిల్లలకు సంబంధించి, ఇంకా మిగతా ఫ్యామిలీ మెంబర్స్ సంబంధించి ఏవైతే రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ ఉంటున్నాయో వాటి వల్ల ఎవరిని వాళ్ళు నేను <clears throat> తక్కువ అన్న ఒక ఫీలింగ్ని క్రియేట్ చేసేసుకుంటూ ఉంటున్నారు మైండ్లో. బట్ ఫ్రెండ్స్, అసలు ఈ రిలేషన్స్ రిలేటెడ్ ఒక సైన్స్ అండ్ సైకాలజీ ఉంది. ఆ సైన్స్ అండ్ సైకాలజీ అంటే ఏంటి, అది ఎలా పనిచేస్తుంది అని తెలుసుకుంటే ఖచ్చితంగా మనం మన రిలేషన్స్ని అంత బ్యూటిఫుల్గా తయారు చేసుకోవచ్చు. ఎస్ ఫ్రెండ్స్, నా కమ్యూనిటీలో ఉన్న విమెన్ ఈ సైన్స్ అండ్ సైకాలజీ తెలుసుకొని ఎప్పుడు చిరుబుర్లాడుతున్న వైఫ్ అండ్ హస్బెండ్ ఇప్పుడు ఎంతో ప్రేమగా వాళ్ళ లైఫ్ని లీడ్ చేస్తూ ఉన్నారు. అలాగే పిల్లల పట్ల ఎప్పుడు ఒక రకమైన భయం, అలాగే కంట్రోలింగ్లో ఉంచుదాం అన్న parents ఇప్పుడు ఎంతో బ్యూటిఫుల్గా వాళ్ళ parents అండ్ కిడ్స్ తాలూకా రిలేషన్స్ని మెయింటైన్ చేస్తూ ఉన్నారు.
అలాగే ఫ్యామిలీ మెంబర్స్ సంబంధించి అంటే అత్త మామలు మిగతా వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళతో రిలేషన్స్ ఎప్పుడు ఉంటున్నాయి అనుకున్న వాళ్ళంతాను ఇప్పుడు అటువంటివన్నీ కూడా ఓవర్కమ్ చేసి ఎవరినైతే హేట్ చేస్తూ ఉండేవారో వాళ్ళతో ఇప్పుడు ఎంతో ప్రేమగా ఉండగలుగుతున్నారు. ఇవన్నీ ఎలా అవుతున్నాయి అంటే yes, there is a science and psychology behind it. Yes friends, so ఇటువంటివి ఎన్నో విషయాలు మనకి తెలియనివి మనం నేర్చుకుంటూ వాటిని ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటే లైఫ్లో ఖచ్చితంగా మనం ముందుకి వెళ్ళొచ్చు. కాబట్టి ఈ రెండు విషయాలు అంటే మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని డెవలప్ చేసుకోవడం, అలాగే రిలేషన్షిప్స్ని బ్యూటిఫుల్గా తయారు చేసుకోవడం, ఈ రెండింటితో పాటు మూడో విషయం ఏంటో తెలుసా? విమెన్కి ఎక్కువగా ఛాలెంజింగ్గా ఉంటుంది ఫైనాన్షియల్ ఫ్రీడమ్ లేకపోవడం. ఎస్ ఫ్రెండ్స్, తనకున్న డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోకపోవడానికి కారణం ఏంటి అంటే ఆర్థికంగా తన కాలు మీద తను నిలబడలేకపోవడం. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఒక్క విషయం ఆలోచించాలి. అదేంటంటే ఇప్పుడు ప్రపంచం ఎంతో స్పీడ్గా డెవలప్ అవుతుంది అన్ని విషయాల్లో కదా. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడాను ఎవరెవరైతే కంప్లీట్గా ప్రజెంట్ డే డెవలప్మెంట్తో అక్వెంటెడ్ అయ్యి ఉంటున్నారో, దాంతో పాటు మూవ్ అవుతూ ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళ లైఫ్లో ట్రాన్స్ఫర్మేషన్ అయితే కనిపిస్తుంది. అయితే మనం కొంచెం ఆలోచించాలి, ఆర్థికంగా మన కాళ్ళ మీద మనం నిలబడడానికి ఏం చేస్తున్నాం, ఏం చెయ్యాలి, ఏమి చెయ్యగలం. ఓకే, సో ఈ ముఖ్యమైన విషయాల్ని కానీ మనం కరెక్ట్గా తెలుసుకొని మనకున్న స్కిల్స్నే మనం కానీ యూజ్ చేసుకొని ఒక వేలో ఒక సిస్టమేటిక్గా కానీ వెళ్తే ఖచ్చితంగా మన లైఫ్ని మనం వండర్ఫుల్గా మార్చుకోవచ్చు. ఎస్ ఫ్రెండ్స్, సో ముఖ్యంగా ఈ మూడు విషయాలపై నేను ఒక స్పెషల్ మాస్టర్ క్లాస్ చేస్తూ ఉన్నా. అంటే 3 days వర్క్షాప్గా డివైడ్ చేయడం జరిగింది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని డెవలప్ చేయడానికి, అలాగే రిలేషన్స్ని స్ట్రెంగ్థెన్ చేసుకోవడానికి, అలాగే ఫైనాన్షియల్గా ఎలా చేస్తే ఏం చేస్తే, అంటే ఇక్కడ యాక్చువల్లీ ఏంటంటే కొంతమందికి మైండ్లో ఉంటుంటుంది, నాకు క్వాలిఫికేషన్ లేదు, లేకపోతే నాకు డిగ్రీస్ లేవు కాబట్టి నేను చేయలేను అని అనుకుంటుంటారు. అవన్నింటికి అసలు ఇప్పుడు మనీ ఎర్నింగ్కి సంబంధం ఏంటి, మీరు కూడా వితౌట్ ఎనీ డిగ్రీస్ ఎలా చేయొచ్చు మనీ ఎర్నింగ్, ఇవి కూడా నేర్పించడం జరుగుతుంది. సో ఈ మూడు విషయాల్ని ఎవరైతే మాస్టర్ చేస్తారో ఖచ్చితంగా లైఫ్లో వండర్ఫుల్ డ్రీమ్స్ అండ్ డేస్ అన్నవి చూస్తారు. సో మీరు కూడా అటువంటివి కోరుకుంటే ఖచ్చితంగా రిజిస్టర్ చేసుకోండి. స్నేహ www.snehamytruefriend.com అన్న వెబ్సైట్ని మీరు క్లిక్ చేస్తే అక్కడ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ మీకు డిస్ప్లే అవుతాయి. స్నేహ అండర్లో ఏ ఏ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి అన్నీ కూడా అక్కడ ఉంటున్నాయి. సో మీకు ఏది సూటబుల్ అనిపిస్తుందో ఆ ప్రోగ్రామ్ని మీరు రిజిస్టర్ చేసుకోండి. లైవ్గా మీరు అటెండ్ అవ్వచ్చు, రికార్డింగ్ సెషన్స్ కావు. యా, సైకాలజీ గురించి నాకు చాలా నచ్చి మీ మాటలు నేను కూడా Yeah, wait చేశాను. సైకాలజీ సబ్జెక్ట్ గురించి తెలుసు. Yeah, wonderful. Thank you very much Latha garu for your interaction in this session. Psychology, of course, it's my subject and I love it. <laughs> I love the psychology of women and also the students. Okay, ఎందుకంటే professionally I'm a teacher. I have a 20 years of experience dealing with different age group of students, and at present I'm dealing with the higher section. <laughs> Okay, and psychology చిన్నప్పటి నుంచి కూడా నాకు important and interesting subject. Okay, so specially psychology మీద నాకు ఆ ఫోకస్ ఉంది కాబట్టి నేను ఒకవైపు నా జాబ్ని చేస్తూ ఇంకొక వైపు విమెన్కి అవసరమైన గైడెన్స్ అండ్ హెల్ప్ చేయడం జరుగుతుంది. అండ్ అలాగే నేను ఒక మిషన్ పెట్టుకున్నా ఏంటంటే ఖచ్చితంగా ప్రతి విమెన్ ఒక సంపూర్ణమైన జీవితం జీవించాలి. అంటే చివరి క్షణాల్లో, మన జీవితం యొక్క చివరి క్షణాల్లో ఎక్కడ కూడా అయ్యో నా జీవితం ఇలా ఉండిపోయిందే, లేకపోతే నేను చాలా అనుకున్నాను సాధించలేదే అని కాకుండా yes I live my life అన్న గర్వంగా ఫీలింగ్ అన్నది ఉండాలి. అలాగే మనం ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉంటామో, మన డ్రీమ్స్కి సంబంధించి మన లైఫ్ పట్ల ఒక క్లారిటీతో ముందుకు వెళ్తూ ఉంటామో ఆటోమేటిక్గా మన పిల్లల మీద కూడా అటువంటి ప్రభావం పడుతూ ఉంటుంది. ఖచ్చితంగా మన పిల్లలు కూడా అలానే తయారవుతారు. కాబట్టి మనం మన పర్సనల్ గ్రోత్ కోసం ప్రయత్నిస్తామంటే అది కేవలం మనతోనే ఆగిపోతుంది. అది మన పిల్లలు, మన కుటుంబం, మన చుట్టుపక్కల వాతావరణాన్ని కూడాను ప్రభావితం చేస్తూ ఉంటుంది. ఇదైతే నేను నా లైఫ్లో చూస్తూ ఉన్నా. ఇప్పుడు మా పిల్లలు, నాకు కూడా ఒక బాబు పాప. బాబు 10th క్లాస్కి వచ్చేసాడు అండ్ పాప 5thకి. సో నేను ఇవన్నీ చేయడం వల్ల ఒక విమెన్గా నన్ను నేను అన్ని విషయాల్లో కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వస్తుండడం వల్ల మా పిల్లల మీద దీని తాలూకు ప్రభావం ఎలా ఉంటుంది అన్నది కూడా నేను డైరెక్ట్గా చూస్తున్నాను ఫ్రెండ్స్. అండ్ నేను ఎప్పుడూ చెప్తూనే ఉన్నా నా వీడియోస్లో, ఈవెన్ నా సెషన్స్లో కూడాను, నేను ఏదైతే knowledge మీకు షేర్ చేస్తూ ఉన్నానో నా వీడియోస్ ద్వారా కానీ లేకపోతే సెషన్స్ ద్వారా కానీ, ఇదేదో జస్ట్ థియరిటికల్ knowledge కాదు, it's completely practical. Okay, నేను నా లైఫ్లో ఇంప్లిమెంట్ చేస్తూ ఎటువంటి results వస్తున్నాయో అవి మాత్రం మీతో నేను షేర్ చేస్తూ ఉన్నా. అండ్ అందుకే నా దగ్గరికి ఎవరైతే రీచ్ అవుతున్నారో వాళ్ళ లైఫ్లో కూడా అటువంటి రిజల్ట్సే వస్తూ ఉన్నాయి. సో నిజంగా I'm feeling very happy. YouTube త్రూగా చాలామంది నాకు రీచ్ అవుతూ ఉన్నారు అండ్ డిఫరెంట్ హెల్ప్ అన్నది కూడాను నేను వాళ్ళకి చేయడం జరుగుతుంది. అండ్ నేను అదే మీకు కూడా ముందు కూడా తెలియజేసా, I'm a working women. So ఒక రోజులో 1 or 2 hours మాత్రమే నేను ఈ సర్వీస్ కోసం ఉపయోగించగలుగుతున్నాను. సో ఈ టైంని ఇంకా ఎంత చక్కగా క్వాలిటీగా మీకు అందించగలనా అన్నది నేను ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటుంటాను.
I love to help women to live a complete life. Yes friends, so ఎవరెవరైతే మీ లైఫ్కి సంబంధించి 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుందామని ముందుకు వస్తున్నారో, కమాన్, మనందరం కలిపి ఒక వండర్ని క్రియేట్ చేద్దాం, ఒక వరల్డ్ని క్రియేట్ చేద్దాం. స్త్రీ తలుచుకుంటే ఏదైనా చేయగలదు అన్నది చేసి చూపిద్దాం. Okay, so share this information to your friends also, to your near and dear also. www.snehamytruefriend.com అన్న వెబ్సైట్ ఉంది మంది. సో ఆ వెబ్సైట్ త్రూగా మీకు ఏది సూటబుల్ కోర్స్ మీరు ఎన్రోల్ అవ్వచ్చు. డైరెక్ట్గా లైవ్గా నాతో మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఆ సెషన్కి సంబంధించి అతి అమూల్యమైన విషయాల్ని నేర్చుకొని మీ లైఫ్లో ఇంప్లిమెంట్ చేసుకొని ఖచ్చితంగా మీ లైఫ్లో కూడా ట్రాన్స్ఫర్మేషన్ తెచ్చుకోవచ్చు. మరెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, www.snehamytruefriend.com క్లిక్ చేయండి. అలాగే దానిలో మీకు ఏ కోర్స్ అవసరం అని మీకు మనస్ఫూర్తిగా అనిపిస్తుందో దాన్ని ఎన్రోల్ చేసుకోండి. Okay friends, so thank you very much for your love and affection. ఎప్పుడు కూడా మీరు షేర్ చేస్తూనే ఉన్నారు. అలాగే ఈ వీడియోకి సంబంధించిన మీ తాలూకా ఒపీనియన్, అలాగే మీకు ఒకవేళ ఏమైనా క్వశ్చన్స్ ఆర్ డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్స్లో తెలియజేయండి. అలాగే ఎవరెవరికైతే పర్సనల్గా నాతో మాట్లాడాలి లేదా మీ తాలూకా ఛాలెంజెస్ని షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నారో దానికి సంబంధించి కూడా మనకి వెబ్సైట్లో లింక్ ఇవ్వడం జరిగింది. 1-to-1 life transformation కోసం you can book that. Okay, particular slots అంటే ఏ ఏ డేట్స్లో అవైలబిలిటీ ఉన్నాయన్నది మీకు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. As you know that I'm as a working professional and <laughs> ఇంటికి సంబంధించి పిల్లలకు సంబంధించి కూడా అన్నీ చూసుకోవాలి కదా. సో టైం అన్నది ఎప్పుడు మనకి చాలా ఇంపార్టెంట్. టైం is God అన్నది నేను నమ్ముతా. సో ఎవరెవరికైతే మీకు పర్సనల్ గైడెన్స్ కావాలని అనుకుంటున్నారో please register your name through that link and definitely our team will reach you. And ఇంకా మీకు ఏమైనా గైడెన్స్ కావాలంటే ఖచ్చితంగా మీకు వాళ్ళు అందిస్తారు. అండ్ ఎస్పెషల్లీ ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను ఏంటంటే, రేపు Saturday heart to heart with Sneha అన్న ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది 8 to 9 PM. So ఇందులో ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారో డైరెక్ట్గా రేపు లైవ్ సెషన్లో అటెండ్ అవ్వచ్చు. మీకు ఉన్న పర్సనల్ డౌట్స్ అండ్ క్వారీస్ ఏవైతే ఉన్నాయో నాకు అడగచ్చు ఫ్రెండ్స్. ఎస్, How beautiful it will be కదా. ఎందుకంటే చాలా క్వశ్చన్స్ అండ్ డౌట్స్ మన మైండ్లో ఉండిపోతుంటూ మనల్ని అలానే ఆపేస్తూ ఉంటాయి. కానీ వన్స్ అది క్లారిఫై చేసుకుంటే ఖచ్చితంగా మనం అక్కడి నుండి మన న్యూ లైఫ్ అన్నది స్టార్ట్ చేయొచ్చు. కాబట్టి ఎస్పెషల్లీ విమెన్ కోసమే నేను కండక్ట్ చేస్తున్న సెషన్స్. సో ఎటువంటి మొహమాటం లేకుండా మీరు మీ తాలూకా క్వశ్చన్స్ అండ్ డౌట్స్ పర్సనల్ అయి ఉండొచ్చు, ఇంకా రిలేషన్షిప్ అయి ఉండొచ్చు, ఆర్ ఫైనాన్షియల్ రిలేటెడ్ అయి ఉండొచ్చు, ఏవైనా కూడా నన్ను అడగొచ్చు, అలాగే తెలుసుకోవచ్చు. ఒకవేళ గ్రూప్లో మీకు అవన్నీ మాట్లాడడానికి ఇబ్బందిగా అనిపిస్తుంది, లేదా మేము ఫ్రీగా మూవ్ అవ్వలేం ఆర్ షేర్ చేసుకోలేం అనుకుంటే మీకు 1-to-1 కూడాను అవకాశం కలిగించడం జరుగుతుంది. సో ఏ విషయమైనా కూడాను మీరు ఫ్రీగా నాతో షేర్ చేసుకోవచ్చు. అండ్ ఎవరితో కూడా నేను అవి షేర్ చేయను, it will be confidential. ఎందుకంటే నాకు తెలుసు విమెన్ హార్ట్ ఏంటో. అంటే కొన్ని కొన్ని విషయాలు ఎలా ఉంటాయంటే తన భర్తతో కానీ, తల్లిదండ్రులతో కానీ, పిల్లలతో కానీ, ఫ్రెండ్స్తో కానీ, రిలేటివ్స్తో కానీ ఎవరితో కూడా షేర్ చేసుకోలేరు. ఎవరితోని షేర్ చేసుకోకపోవడం వలన అది తన లోపలే అలా ఉండిపోతూ ఉండిపోతూ అదే ఒక పెయిన్గా తయారై దాని నుండి ఎలా ఓవర్కమ్ అవ్వాలో కూడా అర్థం కాక దానివల్ల రకరకాల హెల్త్ ఇష్యూస్, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ వస్తూ లైఫ్ అంతా కూడా గందరగోళంగా తయారవుతూ ఉంటుంది. సో ఇటువంటి కండిషన్స్లో ఉన్న సమ్ హండ్రెడ్స్ ఆఫ్ విమెన్ నాకు లాస్ట్ 2 ఇయర్స్గా రీచ్ అయ్యారు ఫ్రెండ్స్. ఒక్కొక్కరు బాధ వింటూ ఉంటే it was just I mean heart అన్నది మెల్ట్ అవుతూ ఉంటుంది. అంటే ఇంత కఠినమైన పరిస్థితుల్లో ఉంటున్నారా విమెన్ అన్నది ఆలోచిస్తున్నప్పుడు ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలి దీని నుండి బయటపడడానికి అన్న ఆలోచన కూడా వస్తూ ఉంటుంది. కాబట్టి మీకు ఒకవేళ అలాగే ఏమైనా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడాను నాతో మీరు మాట్లాడొచ్చు. అలాగే దానికి అవసరమైన సొల్యూషన్స్ కూడాను తీసుకోవచ్చు. So if you are really interested to take 100% responsibility of your life, please reach me. This is Anita Srihari Prasad. I'm a mindset expert and life coach specialized for women. Yes friends, I love women and I love to help women to live a complete life. ఎందుకంటే లైఫ్ అంటే ఏదో జస్ట్ హా బ్రతుకుతున్నాంలే అనుకొని ఉండడం కాదు, నిజంగా ప్రతి క్షణాన్ని జీవించాలి. అలాగే చివరి క్షణాల్లో మనకి ఎస్ నేను నా జీవితాన్ని అద్భుతంగా జీవించాను అన్న ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలి. ఇదే మోటోతో నేను వర్క్ చేస్తూ ఉన్నా. సో 1 lakh విమెన్కి ఈ ఫీలింగ్ అందించాలి అన్నది నా ఫీలింగ్. అలాగే ప్రతి మహిళ కూడాను ఇటు ఆరోగ్యపరంగా, పర్సనల్గా, ఆర్థికంగా, అలాగే రిలేషన్షిప్ పరంగా అన్ని విషయాల్లో కూడాను ఫుల్ఫిల్డ్గా ఉండాలి, బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఏదో ఒకదానిలో ఎక్కువై ఇంకోటి తక్కువై ఇంబ్యాలెన్స్డ్ లైఫ్ ఎప్పుడు కూడా ఉంటే ఒక డిస్సాటిస్ఫాక్షన్ ఉంటూనే ఉంటుంది. కాబట్టి ఇవన్నీ విషయాల్ని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకి మనం లైఫ్లోకి వెళ్ళాలంటే ఖచ్చితంగా మనకు అటువంటి అట్మాస్ఫియర్ కావాలి ఫ్రెండ్స్. అటువంటి atmosphere and with guidance, with proper way మనం కానీ వెళ్తే ఖచ్చితంగా మన లైఫ్ని ఎంతో అద్భుతంగా మార్చుకోవచ్చు. మీరేమంటారు మరి? సో మీ తాలూకా ఒపీనియన్స్ కూడా ఇక్కడ కామెంట్స్లో షేర్ చేయండి. And again I'm repeating, www.snehamytruefriend.com అన్న వెబ్సైట్ని ఇప్పుడే ఓపెన్ చేయండి మీ క్రోమ్లో. దానిలో కోర్సెస్ ఏవేవైతే అవైలబిలిటీలో ఉన్నాయో, మీకు ఏది అవసరం అని మీ హార్ట్ చెప్తుందో దాన్ని వెంటనే రిజిస్టర్ చేసుకోండి. ఎందుకంటే టైం అన్నది సో వాల్యుబుల్. మనం యాక్షన్ టేకింగ్లోకి రావడమే తరువాయి. ఒక్క క్షణం చాలు మన జీవితాన్ని మార్చుకోవడానికి. ఎస్ ఫ్రెండ్స్, ఆ ఆలోచన కానీ కరెక్ట్గా చేసి సరైన డెసిషన్ తీసుకొని కానీ ఇమ్మీడియట్గా యాక్షన్ టేకింగ్లోకి వస్తే ఖచ్చితంగా మన జీవితంలో ట్రాన్స్ఫర్మేషన్ అనేది ప్రారంభమైపోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం? All the best. I will meet you live in the sessions. Bye, thank you, నమస్తే.